హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నాను అంటే అస్సలు వదిలిపెట్టను. అది రాదు అని అసలు వదిలిపెట్టను. ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి వచ్చేంతవరకు అయితే ఆగనమాట. అట్లా నేను ఈ మాట ఎందుకు అంటున్నానో నేను వీడియోలో చెప్తాను. ఇక్కడైతే నేను ఎప్పుడైనా వీలుండి నేను క్లీన్ చేద్దాం అనుకున్నప్పుడు పవర్ లేదు కిచెన్లో. ఇక పవరు చాలా రోజులు ప్రాబ్లంగా ఉండే, ఇంకా ఫైనల్గా అయితే అది రిపేర్ అయితే చేపించేసాం అనమాట. కిచెన్ క్లీన్ చేద్దాం అనుకున్నాను. కిచెన్ అంటే మళ్ళీ మొత్తం కాదు, ఓన్లీ ఇటు స్టవ్ ఉండే వైపుకి. ఇక్కడ ఏం చేస్తున్నా నేను మా పిల్లల కోసం పెసలు ఉడకబెట్టి తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. చూసారా, మనం పెసలు ఉడకబెట్టేటప్పుడు అందులో కొన్ని పల్లీలు వేసినాము అంటే ఆ పెసలతో పాటు సాఫ్ట్గా ఉడికిపోతాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. మళ్ళీ అవి ఉడకవు అని డౌట్ అనవసరం, ఖచ్చితంగా అయితే ఉడికిపోతాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ పెసలకి అయితే తాలింపేసి పిల్లలకి మా వారికి ఇంక ఇదే డిన్నరు. పిల్లలైతే కొంచెం లేట్గా రైస్ తిన్నారు, అందుకోసం వీళ్ళకైతే ఇక్కడ ఇట్లా ఇచ్చేసాను అనమాట. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, టిఫిన్స్ ట్రై చేశాను. టిఫిన్స్ ఒక వారం 10 రోజులు అటు ఇటు వచ్చేసినాయి అనమాట. మళ్ళీ టిఫిన్స్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా అన్నీ రెడీ చేసి అందరు కూడా ఇష్టపడేలాగా తింటున్నారు. అది ఒకటి. మళ్ళీ ఏంటి అంటే మొన్న మొన్న ఫ్లిప్కార్ట్లో జాయిన్ అయ్యాను. ఓన్లీ రిటర్న్ పికప్ మాత్రమే తీసుకుంటున్నా. ఇంకా డెలివరీ చేయడం అదైతే మనీ ఉంటుంది, ఇంకా వాళ్ళకి స్కాన్ చేయడం ఇవన్నీ ఇంకా తెలియదు కదా డీటెయిల్స్. అందుకనేసి ఓన్లీ రిటర్న్ పికప్ మాత్రమే తీసుకుంటున్నాను అనమాట ఫ్లిప్కార్ట్లో. ఫస్ట్ వారం రోజులైతే ట్రై చేసా చేయగలనా లేదా అని. ఇక చేయగలనని స్ట్రాంగ్గా అనిపించేసి ఇంకా స్టార్ట్ చేశాను. అయితే ఏమైంది, స్టార్ట్ చేసి చేయడం అయితే మొదలు పెట్టేసిన అనమాట. కాకపోతే ఒక 20 మాత్రం చేయగలుగుతున్నా. ఒక్కొక్క పికప్కి 23 రూపీస్ వస్తుందంట. కాకపోతే నేనేం చేస్తున్నా అంటే నాకు ఏదైతే సెట్ అవుతుందా అని ఆలోచిస్తున్నా. ఒకటి టిఫిన్ అయినా సెట్ టిఫిన్ అంటే నాకు ఇంట్లో చాలా మెస్సీగా అయిపోతుంది. ఇంట్లో పనులు అయితే చేసుకోలేకపోతున్నా. బట్టలు ఉతకడం, లేకపోతే అంట్లు తోమడం, ఇల్లు నీట్గా పెట్టుకోవడం ఇదైతే చేత అవ్వట్లేదు. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత పనే ఉంటుంది, బయట తీసుకెళ్ళాలి, మళ్ళీ టైం అవుతుంది, పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, ఇలా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఇలా కాకుండా ఏం చేద్దామంటే ఇలా అదే డెలివరీస్ జాయిన్ అవుదాము అని ఆలోచించి అదైతే స్టార్ట్ చేసా. కానీ అందులో కూడా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. 1 వీకే కదా, ఇంకా అవి అదే స్ట్రీట్ నెంబరు అవి అవంతా తెలియట్లేదు అనమాట. ఇక బయటే ఉండి కాల్ చేస్తున్నాను. ఎక్కడికి గేట్ లోపలికి లేకపోతే డోర్ దగ్గరికి వెళ్ళట్లేదు. అంటే ఏమవుతుందంటే ఒక్కొక్క దగ్గర డాగులు ఉంటాయి, అదొక ప్రాబ్లం కదా. అందుకనేసి లోపలికి అయితే వెళ్ళకుండా కాల్స్లోనే బయటికి తెచ్చిస్తున్నారు. లేదంటే పైన కానీ ఉంటే బుట్టి ఉంటుంది కదా, ఆ బుట్టిలో బట్టి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చూస్తున్నా ఏది సెట్ అవుతుందా ఏది సెట్ అవుతుందా అని అయితే. నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే టిఫిన్స్ అయితే మంచిగానే ఉంటుంది, నాకు ఇన్కమ్ బాగుంటుంది, ప్లస్ నేను చేయగలను, చేస్తున్నా కూడా. కాకపోతే ఇల్లు మొత్తం నీట్గా పెట్టుకోలేకపోతున్నా, అదొక్కటే ప్రాబ్లం అవుతుంది టిఫిన్స్లో. కాకపోతే మిగలడం అయితే ఎక్కువ ఏం మిగలట్లేదు, కానీ చాలా తక్కువ క్వాంటిటీలోనే మిగులుతుంది. కానీ ఏమవుతుంది, ఇంట్లో నీట్గా ఉండట్లేదు, అన్నీ నీట్గా ఉండట్లేదు అనేసి అదొకటి ఆలోచించి ఇలా ఫ్లిప్కార్ట్ అయితే జాయిన్ అయ్యాను అనమాట. చూస్తున్నా ఒక 1 వీక్ అయితే మంచిగానే అనిపిస్తుంది. అలా అని సడన్గా టిఫిన్స్ ఆపేసాను అనుకో, కాకపోతే ఏమవుతుంది, ఇది 15 డేస్కి మనీ మనకి వస్తుంది అనమాట ఫ్లిప్కార్ట్లో. అదే టిఫిన్స్ అయితే ఏ రోజు ఆ రోజు వస్తుంది. ఇక ఎందుకంటే కొంచెం క్వాంటిటీ పెడుతున్న టిఫిన్, ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ క్వాంటిటీ జల్దీ అయిపోయేలాగా టిఫిన్స్ పెడుతున్నా. అలాగే 11 తర్వాతే ఇస్తారంట అవి పికప్, అందుకోసమని మార్నింగ్ టైంలో పిల్లల్ని డ్రాప్ చేసి కొంచెం క్వాంటిటీలో టిఫిన్స్ చేసి అది పెట్టేస్తున్నా. మళ్ళీ ఈవినింగ్ కాదు ఆఫ్టర్నూను ఇవి పిక్ చేసుకుంటున్నాను అనమాట. రోజుకు 20 అయినా ఒక 400 దాకా అయితే వస్తుంది కదా అని ఆలోచిస్తున్నా. చూద్దాము, ఒకవేళ అది మార్నింగ్ కన్నా నాకు పికప్సే తొందరగా ఇచ్చేసారు అంటే ఇక టిఫిన్స్ ఆపేసి పికప్సే చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇక టిఫిన్స్ దగ్గర 1 by 1 మొత్తం 4 మెంబర్స్ అయిపోయినాం, ఓన్లీ అమ్మే వాళ్ళమే. ఒక 300 ఏమంటారు హాఫ్ కిలోమీటర్ కంటే తక్కువ ప్లేస్లో నలుగురం అయిపోయాము. చూద్దాం, ఏదైతే సెట్ అయితే అదైతే కంపల్సరీ చేస్తాను. ఇంకా నేను ఎందుకు ఏ పనైనా వదిలిపెట్టను అన్నాను అంటే, లాక్డౌన్లో మిషన్ నేర్చుకోవాలని బాగా అనిపించేది. అలాగే నేను మిషన్ అయితే కంప్లీట్గా నేర్చుకున్నా. అట్లే బయట బట్టలు కూడా కుట్టేదాన్ని. ఏంటివో తెలుసా, బ్లౌజులు, డ్రెస్సులు, పీకో, ఫాలు. ఇంట్లో అయితే 2 మిషన్లు ఉన్నాయి, అవి కుడుతున్నా. కానీ ఏమవుతుందంటే దాంట్లో మనీ రేపు ఇస్తాం ఎల్లుండి ఇస్తాం అనేసి 2000 1000 అయితే హాఫ్ అమౌంట్ ఇచ్చి హాఫ్ అమౌంట్ రేపు అని ఇంక అట్లే పోస్ట్ పోన్ చేస్తున్నారు. అందుకోసం అదైతే ఆపేసిన అనమాట. ఇక టిఫిన్ స్టాల్ పెట్టాను. టిఫిన్ స్టాల్ పెడితే అక్కడ 5000 రెంట్ కట్టాలి. ప్లస్ మేము ఎటైనా 1 వీక్ అట్లా ఊరు వెళ్ళాము అంటే నా మైండ్లో ఇదే ఉంటుంది కదా, అక్కడ స్టాల్కి రెంట్ కట్టాలి, అక్కడ క్లోజ్ చేసా అనిపిస్తుంది కదా, అందుకనేసి అయితే అది కూడా బంద్ చేశాను. మళ్ళీ ఏం చేశానో తెలుసా, ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టాను, స్మార్ట్ ప్రభా వ్లాగ్స్ అని ఉంటుంది, అది మనదే ఛానల్. కాకపోతే దాంట్లో 6400 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఏమైంది, ఆ ఫోన్లు పోయినాయి, ఆ ఫోన్లు నేనే పోగొట్టాను. ఇంక అందుకోసం ఆ ఛానల్ ఆగిపోయింది. మళ్ళీ వేరే ఛానల్ అయితే స్టార్ట్ చేశా. ఇదో ఇట్లుంటుంది ఫ్లిప్కార్ట్ రిటర్న్ కాదు, ఇవి ఆర్డర్స్ అనమాట. ఇవి వేరే అన్న వాళ్ళు చేస్తున్నారు చాలామంది.
ఇక్కడ నేనైతే ఓన్లీ పికప్సే తీసుకుంటున్నా. ఇక్కడ కవర్స్ అయితే రెడీగా ఉంటాయి కదా, ఇలా కవర్స్ అయితే పెట్టుకుని తీసుకెళ్తున్నా అనమాట. చాలామంది అంటున్నారు మీరు చాలా గ్రేట్, లేదంటే మేము ఫస్ట్ టైం చూస్తున్నాము ఒక ఆడవాళ్ళు, ఒక అమ్మాయి, ఒక అదే ఆడవాళ్ళు దీంట్లో చేయడం అని. మొన్న మొన్న రీసెంట్గా మా వదిన వాళ్ళు వచ్చారు. మా వదిన నేను కలిసి డీమార్ట్ వెళ్ళామన్నమాట. ఇక్కడ చూసినారా, డీమార్ట్ వెళ్ళి ఇక ఇంట్లోకి అంటే ఏమైందంటే నేను చాలా బిజీ అయిపోయా, టిఫిన్స్ చేయడం, ఫ్లిప్కార్ట్ ఆర్డర్ తీసుకోవడం, అందుకోసం ఇంట్లో చాలా సామాన్లు తక్కువ ఉన్నాయి. అందుకోసం వెళ్ళి అయితే వదిన నేను ముగ్గురం కలిసి సామాన్లు తీసుకున్నాం. ఇక్కడ ఈ చిన్న ప్లేస్లో ఉసిరి చెట్టు ఉంది, మునగ చెట్టు ఉంది, ఏమేమి చెట్లు ఉన్నాయో చూద్దాము. కరివేపాకు చెట్టు ఉంది, ఇంకా మనీ ప్లాంట్ అయితే ఇట్లా ఇట్లా అల్లుకుంది ఈ పక్క నుంచి ఆ పక్క వరకు. ఇక్కడైతే జామ చెట్టు, ప్లేస్ కొంచెం కానీ చెట్లు చాలా అయిపోయినాయి, కానీ ఇవి పాతడానికి కూడా ప్లేస్ లేదు. ఇక్కడ వచ్చేసి స్టార్ ఫ్రూట్ చెట్టు అయితే మాకు ఫ్రూట్స్ కూడా అయిపోయినాయి. చూసినారా స్టార్ ఫ్రూట్ ఎంత బాగున్నాయో. ఇంత చిన్న చెట్టుకి ఫ్రూట్స్ వచ్చినాయి అంటే మా చెల్లెలకి చెప్తే షాక్ అవుతుంది అనమాట, నమ్మట్లేదు. మళ్ళీ ఇక ఫోటో తీసి పెట్టిన. ఇక్కడ చూసారా ఇటువైపు ఉన్నాయి, ఇంకా అటువైపు కూడా స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇలా అంటే ఒక మైండ్లో ఒక ఆలోచన ఒకటి కాదు, నాకు చాలా నడుస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా నడవడం కాదులే, అటు ఉరుకుతూ ఉంటాయి. మీకేమనిపిస్తుంది? ఇలానే అనిపిస్తుందా? ఏదైనా చేయలేను అని అయితే నేను అస్సలు ఆగిపోను, ఏదో ఒకటి చేస్తానని ట్రై చేస్తాను. కాకపోతే ట్రై చేసి అంత ఈజీగా వదిలేసేయను అనమాట. అది ఏదైనా సరే, మా వారితో గొడవైనా సరే అంత ఈజీగా వదిలేయను. ఫుల్ గొడవ పడిన తర్వాత ఇక అప్పుడు క్లారిటీ తెలిసిన తర్వాతే నేను ఆగిపోతాను. ఇక్కడ చూసారా అంజీర్ చెట్టు ఉంది, స్టార్ ఫ్రూట్ చెట్టు ఉంది, అన్ని చెట్లు ఉన్నాయి. కానీ ప్లేస్ చూస్తే చిన్నగా ఉంది. ఇంతకీ నేను చెప్పింది ఒక ముక్కైనా అందరికి అర్థమవుతుందా ఏమో. Thank you for watching. Bye bye.